సోమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచక్రాయ నమః, గజాననాయ నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాగినే నమో. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ సీతారామ.
రామాలయం గుడి దర్శించుకోవడం, VINJAMUR ST కాలనీకి రావడం, ప్లాట్ ఇచ్చాం. 24 సెప్టెంబర్లో అయితే వచ్చాము ఇక్కడికి. మళ్ళీ 25 మేలో, జూన్, ఇది 25 జూన్లో మళ్ళీ వచ్చిన ఒక సంవత్సరంలోనే రెండోసారి రావడం, ఇదంతా రాజా పుణ్యం. ఈ రాజా నెల్లూరు వచ్చాడంటే VINJAMUR రావాలి సార్ మీరు అంటాడు. దానికి తోడు ఎస్టీ కాలనీ, ఖచ్చితంగా ఎస్టీ కాలనీదే తీసుకొస్తాడు. నాకు కూడా సంతోషం, ఎందుకంటే మనం ఏదైనా మంచి చేయాలి, ఎస్టీ కాలనీలోనే మనం ఏదైనా అభివృద్ధి చేయడం అది మనకి సంతోషం, ఇక్కడ ఉన్నోళ్ళు కూడా సంతోషపడతారు. సో ఏదైనా మీ కాలనీలో నేను చేయగలిగింది ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా కూడా చేస్తానని చెప్తున్నా మీ అందరికి కూడా. అంటే మన ఉదయగిరి ఎమ్మెల్యే ఆరోగ్యం బాగలేక ఈరోజు రాలేకపోయాడు సురేష్ గారు. నాకు మెసేజ్ పెట్టాడు, ఇట్లా బాగాలేదు రాలేకున్నానన్నా. మంచి వ్యక్తి, మంచి వ్యక్తిని మీరందరూ కూడా మా ఇద్దరిని గెలిపించడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నా సైడ్ నుంచి మీ అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఒక ఎంపీగా ఎప్పుడు మా సైడ్ నుంచి ఏది చేయగలిగినా ఎంపీగా చేయగలిగింది ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. ఇప్పుడే ట్రైసైకిల్స్ చూశాను, వాళ్ళని చూస్తే ఎంతో ఆనందం. కదలలేక ఇళ్లలో కూర్చొని ఉన్నవాళ్ళు ఈరోజు చూడు అందరిలాగానే వాళ్ళు వచ్చి సంతోషంగా ఈరోజు ఇక్కడికి రాగలుగుతున్నారంటే ఆ ట్రైసైకిల్స్ పుణ్యం. ఇది ఇక్కడే కాదు, ఇప్పుడే నాగరాజు పాడు పోయి ఉంటే ఒక ట్రైసైకిల్ వేసుకొని వచ్చాడు. ఇట్లా వీళ్ళు చూస్తుంటే నడవలేని వాళ్ళు మనకంటే స్పీడ్ పోతున్నారు ఇప్పుడు. అదే మన చాలా సంతోషం అది చూస్తేనే. ఇప్పుడే ఇక్కడ ముగ్గురు వచ్చిండారు, ఆ ముగ్గురిని చూడండి, ఇంట్లో కదలలేక అటు కూర్చోకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు, కనీసం పలకరించగలుగుతారు, పోయి పక్కింటోళ్ళన్నా పలకరించగలుగుతారు. ఒక మనిషి వాళ్ళకి తోడు వల్ల ఆ ట్రైసైకిలే వాళ్ళకి తోడు. సో ఇటువంటిది VINJAMUR మీ ఉదయగిరిలోనే మొన్న మీకు తెలుసు, VINJAMURలోనే ప్రోగ్రాం పెట్టాం. దాదాపు 150 మంది ట్రైసైకిల్ అవసరం వచ్చి ఇవ్వలేదంటే ముందుకు రండి, ఖచ్చితంగా ఇస్తాం. వాటర్ ప్లాంట్లు కూడా మేము ఉదయగిరి నుంచి ఇస్తా కూడా ప్లాంట్లు ఇచ్చుంటారు, అవి కూడా మేము ముందు రోజుల్లో పెడతామని కూడా చెప్తున్నాం. ఇవన్నీ ఇవ్వడం ఒకటైతే దాన్ని మెయింటైన్ చేస్తున్నాం. మెయింటైన్ చేసేదే మెయిన్. ప్రతి ప్లాంట్ కూడా ఎక్కడ కూడా జిల్లాలో ఇచ్చిన ప్రతి ప్లాంట్ 170 ప్లాంట్లు ఇచ్చినాం ఇప్పటి వరకు. ప్రతి ప్లాంట్ మేమే మెయింటైన్ చేస్తున్నాం, ఎక్కడ కూడా సమస్య లేకుండా. అదే రకంగా ఈ ట్రైసైకిల్స్ కూడా ఏ సమస్య ఉన్నా వాళ్ళకి ఒక నంబర్ ఇచ్చింది, ఆ నంబర్కి ఫోన్ చేస్తే ఇబ్బంది ఉంటే దానికి బ్యాటరీ కానీ మోటార్ కానీ ఏదన్నా రిపేర్లు వస్తే ఇమీడియట్ గా దాన్ని చేసి ఇస్తాం ఫ్రీగా. ఇది కూడా మా అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడికి వచ్చి కూడా ఈ కోలాటం చూడాలంటే మా వల్ల కాదు, ఎక్కడ చూడలేము కూడా. ఇప్పుడే రాజా కోలాటం చూడండి సార్ అంటే ఖచ్చితంగా చూస్తా అని చెప్పి ఎంత బాగా చేశారు. ఈ అవకాశం మాకు రాదు, ఆ అవకాశం మీరు ఇచ్చిన దానికి కూడా సంతోషపడుతున్నా. చాలా బాగుండింది కూడా అది కోలాటం. సో మళ్ళీ అందరికీ కూడా ధన్యవాదాలు.